అందరికీ నమస్కారం. ధనుర్మాసం అనగానే మనకి స్ఫురించేది తిరుప్పావై ప్రబంధం. దాన్ని రచించి ఆచరించి మనకందించిన గోదాదేవి. పూలమాలలతో పాటు గేయమాలికలను కూడా స్వామివారికి సమర్పించిన పూత చరిత ఆండాళ్. ఈరోజు మనం ఆ ఆండాళ్ తల్లి జీవిత విశేషాలు కొన్ని చెప్పుకుందాం. క్రీస్తు శకం 776 నలనామ సంవత్సరం కర్కాటక మాసంలో పూర్వ ఫల్గుణి నక్షత్రయుక్త శుభ సమయంలో శ్రీవిల్లి పుత్తూరులో పెరియాళ్వారుగా ప్రసిద్ధికెక్కిన విష్ణుచిత్తుడనే విష్ణుభక్తుడికి ఒక తులసి మొక్క పాదులో ఓ అపరంజి బొమ్మ కనిపించింది. ఆయన ఆ పసికందును దైవప్రసాదంగా గ్రహించి పుత్రికా వాత్సల్యంతో ముద్దుగా పెంచుకోసాగారు. ఆమె అందచందాలను చూసి కోదై అని ఆమెకు పేరు పెట్టారు. కోదై అంటే కుసుమమాలిక అని అర్థం. గోద శుక్లపక్ష చంద్రునిలా దినదిన ప్రవర్ధమానమై విష్ణుచిత్తుల వారి ఇంట పెరుగుతోంది. మగువలకు పూలు ముడుచుకోవటం అంటే చాలా సరదా. అందులోనూ సుకుమారి అతిలోకలావణ్యవతి అయిన చిన్నది అలంకారప్రియ కావటంలో వింతే ఉంది. విష్ణుచిత్తుల వారు ప్రతిరోజు పరమభోగ్యములైన చక్కటి పూలమాలల్ని వటపత్రసాయికి సమర్పించి తీర్థప్రసాదాలు స్వీకరించి ఇంటికి రావటం అలవాటు. పూలమాలల్ని ధరించాలనే కోరిక మదిలో మెదలగానే ఆండాళు తన తండ్రి స్వామివారికి సమర్పించడం కోసం తయారు చేసి ఉంచిన మాలల్ని ఆయనకి తెలియకుండా తాను అలంకరించుకుని తన ప్రతిబింబాన్ని చూసుకుని మురిసిపోయేది. ఇంచుమించు ప్రతిరోజు ఇలానే చేసేది. ఒకరోజు పూలమాలల్ని స్వామి కైంకర్యానికి తీసుకుపోతుంటే విష్ణుచిత్తుల వారికి ఆ మాలల్లో ఒక తల వెంట్రుక కనిపించింది. ఆయన అనుమానపడి గోదాదేవిని ప్రశ్నించారు. గోద తన తప్పును ఒప్పుకుంది. విష్ణుచిత్తుల వారు హతాశులైపోయారు. భగవంతుడి కోసం కట్టిన మాలల్ని ఆనాడు స్వామివారికి సమర్పించలేకపోయానే అని ఎంతో దిగులు పడ్డారు. ఆ దిగులుతోనే మేను వాల్చారు. ఆ స్థితిలో స్వామివారు విష్ణుచిత్తులకు కలలో కనిపించి, నీవు ప్రతిరోజూ తెచ్చే పూలమాలలు నీ ముద్దుల పట్టి ముడిచి విడిచినవే. ఆ సంగతి నాకు చాలా కాలం నుంచి తెలుసు. అందుచేతే వాటిని నేను అత్యంత ప్రేమతో స్వీకరిస్తున్నాను. ఇక ముందు కూడా ఆ చిన్నది ముడిచి విడిచిన మాలల్నే నాకు తీసుకురావాలి సుమా అని హెచ్చరించి అంతర్ధానమయ్యారు. అది మొదలు విష్ణుచిత్తుల వారు ఆమెను మానవ మాత్రగా కాక అవతరించిన సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ కాలం గడుపుతున్నారు.
నాటి నుంచి ఆమెకి చూడి కొడుత్తనాచియార్ అన్న పేరు వచ్చింది. ఆ చిన్నది రంగనాథుడి అందచందాలని తన తండ్రి ప్రతిరోజు వర్ణిస్తూ ఉండగా వింటూ ఆ స్వామినే తన ప్రాణనాథుడిగా పొందాలని తీర్మానించుకుంది. శ్రీమన్నారాయణుని తప్ప ఇతరులను పతిగా వల్లనని నిర్ధారించుకుంది. శ్రీమన్నారాయణుని పొందగోరిన గోదాదేవి స్వామివారి ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్న ధార్మికులతో తన మనోరథాన్ని చెప్పి సహాయం కోరింది. పరమాత్ముడితో దివ్యసుఖాన్ని పొందిన వారు ఎవరైనా ఉన్నారా అని అడిగింది. కృష్ణావతారంలో గోపికలు ఆ మురళీమోహన్ని వలచి పతిగా పొందటానికి ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి తమ అభీష్టాన్ని పొందారు అని చెప్పారు ధార్మికులు. ఈ ధనుర్మాస వ్రతానికే కాత్యాయని వ్రతం అనే పేరు కూడా ఉంది. భగవంతుణ్ణి పొందగోరిన గోదాదేవి తాను బ్రాహ్మణ గృహంలో పెరుగుతున్నా అలనాటి గోపికలలా తన రూపవేష భాషాదులను మార్చుకుని శ్రీవిల్లిపుత్తూరునే రేపల్లెగాను అచ్చటి కన్యలను గోపికలుగాను భావించి దివ్యప్రసాదాన్ని ఒక పూట సేవిస్తూ ఆనాడు గోపికలు ఆచరించిన మార్గళి వ్రతాన్ని తాను కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించింది. దానితో పాటు ప్రతిరోజు శ్రీకృష్ణుడిపై ఒక్కొక్క పాసురం పాటగా కట్టి పాడసాగింది. ఒకనాడు యుక్త వయస్సుకు వచ్చిన తన బిడ్డను, అమ్మా, నీకు ఎవరిని భర్తగా పొందాలని కోరికగా ఉందో చెప్పు అని అడిగారు విష్ణుచిత్తుల వారు. శ్రీమన్నారాయణుని తప్ప ఇతరులను తాను పెండ్లి ఆడజాలనని సిగ్గుతో జవాబు చెప్పింది ఆమె. అష్టాదశ వైష్ణవ దివ్యస్థలాలలో వేంచేసి ఉన్న భగవంతుడి వైభవాన్ని, మహిమాతిశయాన్ని వివరించి చెప్పారు విష్ణుచిత్తులు. శ్రీకృష్ణుడి దివ్య చరిత్ర వినగానే ఆమె దేహం పులకరించింది. భువనైక సుందర మోహన విగ్రహుడైన శ్రీ రంగనాథుని అందే ఆమె చిత్తం లగ్నమైందని తెలుసుకుని తన్ను తాను ధన్యుడిగా భావించుకున్నాడు విష్ణుచిత్తులు. శ్రీరంగేశుడిపై హృదయం లగ్నం చేసిన గోదాదేవి నిద్రాహారాలు కూడా మానివేసింది. ఆ స్వామిపై తాను కూర్చిన గేయాలు నోట పలుకుతూ వీణపై వాటిని మీటసాగింది. ఆ స్థితిలో నానాటికి శుష్కించిపోతున్న తన తనయ శరీర స్థితిని చూసి జితేంద్రియులైన విష్ణుచిత్తులు కూడా కలత చెందారు.
తానెలా శ్రీరంగనాథుణ్ణి తీసుకొచ్చి తన ముద్దుల పట్టి కోరికను తీర్చగలనా అనే చింతతో దిగులు పడుతూ ఉండేవారు. ఒకనాటి రాత్రి ఆయనకి కలలో శ్రీ రంగనాథస్వామి వారు కనిపించి తాను ఆమెను వరింతునని, శ్రీరంగ క్షేత్రానికి ఆమెను తీసుకురమ్మని చెప్పారు. తండ్రికి తనయకు కలిగిన ఆనందానికి మేరలేదు. ఇంతలో ధనుర్మాసం కూడా వచ్చింది. గోదాదేవి తాను పూర్వం శ్రీకృష్ణుని అర్చించిన రీతిగానే శ్రీరంగనాథుని కూడా అర్చించి తాను రచించిన తిరుప్పావై ప్రబంధంలోని ఒక్కొక్క పాసురాన్ని ఒక్కొక్క రోజు అత్యంత భక్తి శ్రద్ధలతో వినిపించి ధనుర్మాసమంతా వ్రతాచరణలోనే గడిపింది. ఆమె భక్తి శ్రద్ధలకు సంతుష్టస్వాంతుడైన శ్రీరంగనాథుడు ఆమెకు కల్లో కనిపించి ఆమె కోరిక తీరుస్తానని, వ్రతనియమాన్ని విడిచి సర్వభోగాలు అనుభవించవలసిందని ఆనతిచ్చాడు. శ్రీరంగేశుల ఆనతితో గోదాదేవి ఈ వ్రతాన్ని ముగించి భగవంతుని చేరి సర్వభోగాలను అనుభవించిన ఆ పుణ్యదినమే మకర సంక్రమణ పుణ్యకాలానికి ముందు వచ్చే మన భోగి పండుగ. ఈ ధనుర్మాస వ్రతం ఆచరిస్తున్న వారందరికీ శుభం కలగాలని, ఆ శ్రీమన్నారాయణుడి కృప వారిపై వర్షించాలని మనసారా కోరుకుంటూ శిరసా నమస్కరిస్తూ స్వస్తి.